హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కుమురం భీమ్ ఆసిఫాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి నేషనల్ హెల్త్ మిషన్లో 64 పోస్టులకైతే 1:2 రేషియో కౌన్సిలింగ్ అయితే మనకు డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు గూగుల్ సెర్చ్లో కుమురం భీమ్ ఆసిఫాబాద్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, కుమురం భీమ్ ఆసిఫాబాద్ అని బ్లూ కలర్లో, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, display of eligible candidates list in 1:2 ratio అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రెస్ నోట్ అనేది ఒకటి రిలీజ్ చేశారు. దాంట్లో ఏముందనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మీకు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో మీరు డేట్ ఆఫ్ కౌన్సిలింగ్ అంటే మీకు సెప్టెంబర్ 2, టైమింగ్స్ వచ్చేసి మీకు 10 AM, district collectorate IDOC Komaram Bheem Asifabad district. ఈ ప్లేస్లో అయితే మీరు అటెండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది కౌన్సిలింగ్కి. మీరు సర్టిఫికేట్స్ అయితే ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి మీరు. మీకు డేట్ ఆఫ్ కౌన్సిలింగ్ వచ్చేసి ఈ రోజు అనగా సెప్టెంబర్ 2కి అయితే మీకు కౌన్సిలింగ్ అయితే ఉంది. ఈ రోజు మీకు 10 o'clock అయితే ఉంటుంది ఐడిఓసి బిల్డింగ్లో కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లో. మీరు ఎట్టి పరిస్థితుల్లో అయితే ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే టైం అయితే లేదు. ఇప్పుడు 10 o'clock అయితే మీకు కౌన్సిలింగ్ అయితే ఉంది. ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకసారి అయితే చూసుకోండి. ఇప్పుడు నేను మీకు వీడియోలో ఫస్ట్ DO ఉంటుంది, దాని తర్వాత మీకు స్టాఫ్ నర్స్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఆఫీసర్, తర్వాత MLHP, optometrist, physician, physiotherapist, అలాగే RBSK medical officer, female, male, అలా దాని తర్వాత మీకు రిఫ్రిజిరేటర్ మెకానిక్, దాని తర్వాత మీకు స్టాఫ్ నర్స్, దాని తర్వాత STLS, తర్వాత సపోర్టింగ్ స్టాఫ్, తర్వాత VCCM, తర్వాత ఫార్మసిస్ట్. ఇప్పుడు నేను చెప్పిన సీక్వెన్స్ ప్రకారం అయితే మీకు PDF అనేది ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. దీనికైతే మీకు 1:2 రేషియో అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. బట్ ఈ వీడియో మాత్రం మీ ఫ్రెండ్స్ అయితే తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఎందుకంటే మీకు కౌన్సిలింగ్ వచ్చేసి ఈ రోజే ఉంది, సెప్టెంబర్ 2, టైమింగ్స్ వచ్చేసి 10 o'clock అయితే ఉంది. ఒకసారి చూసుకోండి మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.